గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్రమంటే తీవ్రంగా విమర్శించారు. ప్రజల సొమ్ముతోటి జల్సాలు చేస్తున్నారు, ప్రజల సొమ్ముతో హెలికాప్టర్లో విమానాల్లో తిరుగుతున్నారు, రోడ్డు మీదే తిరగటం లేదు, ప ఇక్కడి నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు కానీ హెలికాప్టర్లో తిరుగుతున్నారని విమర్శించారు, తీవ్ర స్థాయిలో విమర్శించారు. అయితే పవన్ కళ్యాణ్ ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రోజు దేని గురించి స్పందించింది లేదు. మహిళల మీద దాడులు జరిగినప్పుడు కానీ, రాష్ట్రంలో దారుణాతి దారుణమైన సంఘటనలు జరిగినప్పుడు కానివ్వండి, జరిగినప్పుడు కానీ ఎక్కడ ఎప్పుడు స్పందించాల. ఆఖరికి మొన్న నిన్న కడప జిల్లా కాశీనాయన అన్నదాన సత్రం కూల్చేస్తే దాన్ని కానీ స్పందించలే. ఇంకా లోకేష్ బాబు గారు స్పందించి నా సొంత ఖర్చులతోటి ఏదైతే కూల్చేశారో ఆ సంత్రాలను సత్రాలను మేమే నిర్మిస్తాము, అదేవిధంగా బస్సులు కానీ మేమే పంపిస్తాము అనే విధంగా ముందుకు వచ్చారు. కానీ పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం సనాతన ధర్మం అని సా పబ్లిక్ మీటింగ్లో మాట్లాడడం, రెచ్చిపోయే విధంగా ఉండడం, మేము సనాతన ధర్మం గురించే పుట్టామని అని ప్రకటిస్తారు. కానీ ఏ మాత్రం దాన్ని పట్టించుకునే ముందుకెళ్ళింది లేదు. అదేవిధంగా మహిళలకు రక్షణగా ఉంటాము, ఏ ఆడబిడ్డ పైన చెయ్యి పడితే తాట తీస్తామని ఏదైతే ఎలక్షన్స్కి ముందు హామీలు ఇచ్చి ప్రకటించారో కనీసం ఏ రోజైనా స్పందించిందా? ఏదైతే కూటమి ప్రభుత్వం గెలిచిన ఫస్ట్ నెల రెండు నెలల్లోనే ముచ్చుమర్రి బాలిక దారుణాతి దారుణమైన సంఘటన జరిగితే కనీసం అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని ఓదార్చింది లేదు. పైపెచ్చి ఇప్పుడు గతంలో ఏదైతే విమర్శించారో ప్రజల సొమ్ము వృధా చేస్తున్నారో, హెలికాప్టర్లో తిరుగుతున్నారు, సొంత విలాస జీవితం గడుపుతున్నారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసేది ఏంటి? గన్నవరం నుంచి మంగళగిరి రావడానికి లక్షల ఖర్చులు పెట్టి హెలికాప్టర్లో తిరుగుతున్నారు. మరి కనీసం ప్రజల సమస్యలు పట్టించుకోకుండా తిరుగుతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండి ఏదైతే పథకాలు ఉన్నాయో, హామీలు ఉన్నాయో అవన్నీ అమలు చేసే విధంగా రాష్ట్రం అభివృద్ధికి పోయే విధంగా ముందుకు తీసుకెళ్లారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్ర స్థాయిలో విమర్శలు కురిపించారు. ఆ రాష్ట్రం మరో శ్రీలంక అయిపోతుంది, మరో పాకిస్తాన్ అయిపోతుంది, అప్పుల్లో కూర్చేశారు అనే విధంగా విమర్శించారు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి గెలిచి తొమ్మిది నెలలు అవుతున్నా కానీ కనీసం హామీలు నెరవేర్చింది లేదు. రాష్ట్రంలో అయితే దారుణాతి దారుణాల సంఘటనలు జరుగుతున్నా కానీ ఏ రోజు ప్రశ్నించింది లేదు. ఇంత దారుణాతి దారుణం, మహిళలకి రక్షణ లేకుండా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ దిశ యాప్ పెట్టి మహిళలకి ఏ ఇబ్బంది ఉన్నా క్షణాలలో మీ ముందు మీ ముందుంటామని భరోసా కల్పించారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్కి ముందు మేము మహిళలకు రక్షణగా ఉంటాము, మహిళలకు ఎటువంటి ఇబ్బంది జరిగినా మేము క్షణాలలోనే ఉంటామని హామీలు ఇచ్చి ఈరోజు కంటికి కనిపించకుండా పోయాడనే చెప్పుకోవచ్చు.